Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. So మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఈరోజు వచ్చేసి ఒక జనరల్ లవ్ రీడింగ్ చేయబోతున్నాను. ఇది collective and timeless love reading. ఎవరైనా చూడొచ్చు, పర్టికులర్గా లవర్సే చూడాలని ఏమీ లేదు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే, ఎవరైనా చూడొచ్చు. No contactor, separation, long distance, బ్రేకప్లో ఉన్న వాళ్ళు, wife and husband, lovers, kids, total family members ఎవరైనా సరే ఈ వీడియో చూడొచ్చు. సో ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలనుకుంటే డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ అనేది మెన్షన్ చేస్తుంది. మీకు దానికి ఫోన్ కానీ వాట్సాప్ కానీ చేయొచ్చు. సో రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా కూడా మీరు నన్ను కాంటాక్ట్ కావచ్చు. సో పర్సనల్ రీడింగ్ అంటే ఓన్లీ లవ్, రిలేషన్షిప్, మ్యారేజ్ సంబంధించినవి కాకుండా జాబ్ ఆర్ కెరియర్, బిజినెస్, ఒక ఫినాన్స్ సంబంధించి, ప్రొఫెషనల్ లైఫ్కి సంబంధించి కూడా మీరు పర్సనల్ రీడింగ్లో అడగచ్చు. ఓకేనా? దానికి సంబంధించి కూడా మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. సో ఎవరికైనా సరే ఇప్పుడు మనీ మనీ వస్తుంది కానీ మనీ నిలబడదు. మనీ అనే మనీ అనేది కన్సిస్ట్గా కన్సిస్టెన్సీగా స్టెబిలిటీ అనేది ఉండదు. సో స్టెబిలిటీ రావాలి ఒక మనీ విషయంలో అన్నా కూడా నేను రెమెడీస్ మీకు ఇస్తాను. ఓకేనా? సో ఎవరికైనా సరే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయి, మరి ఆ హెల్త్ ఇష్యూస్ పోవడానికి కూడా నేను రెమెడీస్ ఇస్తాను మీకు. సరేనా? సో మీరు నా డిస్ప్లేలో అండ్ డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ మెన్షన్ చేశాను. మీరు దానికి ఫోన్ కానీ వాట్సాప్గా చేయండి. అందరూ నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఓకేనా? ఓకే. సో మరి మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి చూద్దాం. సో దానికి ముందు ఈరోజు తిథి, వారము, నక్షత్రం ప్రకారము అందరూ కూడా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని దర్శించుకోండి. ఓకేనా? సో అలాగే ఇంకా వచ్చేసి మనకు ఒక స్తోత్రం ఉంది. అదేంటంటే శరవణ భవ, శరవణ భవ అని చెప్పేసి ఒక నూట ఎనిమిది సార్లు చదువుకోండి ఈరోజు, చాలా మంచిది. సో అన్ని రకాల కార్యాలు కూడా సిద్ధిస్తాయి అనేది ఒక నమ్మకం అన్నమాట. శరవణ భవ అని నూట ఎనిమిది సార్లు అనుకోండి. ఓకేనా? ఓకే. సో మరి మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి అనేది మనం ఈరోజు వీడియోలో చూద్దాం. సో మీ పార్ట్నర్ యొక్క లేట్ నైట్ థాట్స్ ఏంటి? సో మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ చూద్దాం. Six of pentacles, four of pentacles, the tower card, the death card, and eight of wands and two of swords, king of swords. Very good. ఇంకా క్రాస్ రోడ్స్లే ఉన్నారు మీ partner. Four of swords, third party situation ఉంది. Okay, king of pentacles, very nice. So the moon. So pentacles వచ్చాయి, థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా ఉంది, బ్రేకప్ సిచ్యువేషన్ కనిపిస్తుంది. సరే, చూద్దాం మనం. సో ఇక్కడ ఏంటంటే సారీ, మీ పార్ట్నర్ వచ్చేసి మీ ఇద్దరి మధ్య ఒక బ్రేకప్ సిచ్యువేషన్ అనేది ఖచ్చితంగా కనిపిస్తుందండి. మీ ఇద్దరి మధ్య ఒక బ్రేకప్ నడుస్తుంది అంటే హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజమే, ఇది ఇది రియల్, ఇది పక్కా నిజం. నో కాంటాక్ట్లో ఉన్నారనేది కనిపిస్తుంది. సో సపరేషన్లో ఉన్నారని కనిపిస్తుంది, బ్రేకప్లో ఉన్నట్టుగా కనిపిస్తుంది. మీ ఇద్దరి మధ్య ఏంటంటే ఇద్దరు కూడా అంత మీ పార్ట్నర్ అయినా సరే చూసే మీ పార్ట్నర్ అయినా సరే చూసే వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో, సో కఠినంగా కఠినమైన ఏదో హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అయితే అయింది ఇక్కడ. మీ ఇద్దరి మధ్య చాలా హార్ట్ బ్రేక్ సిచ్యువేషన్ అనేది జరిగింది అన్నట్టుగా కనపడుతుంది. సో థర్డ్ పార్టీ సిచ్యువేషన్ కూడా కనపడుతుంది. తను చాలా ఫైట్ చేసి ఫైట్ చేసి ఫైట్ చేసి పోరాడి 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 అలసిపోయి అలసిపోయినాను అని అని కూడా చెప్తున్నారు మీ పార్ట్నర్. మీ పర్సన్ మేబీ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయానని చెప్తున్నారు అన్నమాట ఇక్కడ. సో అంటే పూర్తిగా ఒక నెగిటివిటీ ఉంది, ఒక క్లారిటీ అనేది లేదు వీళ్ళకు. సో ఒక ఎమోషనల్ హ్యాపీనెస్ అనేది లేదు వీళ్ళకు. పోరాడి పోరాడి అలసిపోయినా నేను అని కూడా చెప్తున్నారు మీ పర్సన్. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో అలసిపోయానని చెప్తున్నారు. అంటే ఇక్కడ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో నేను స్టక్ అయిపోయానని చెప్పేసి వీళ్ళు ఆలోచిస్తున్నారు. చూడండి, ఫోర్ ఆఫ్ స్వార్డ్స్, మానసిక అశాంతితో ఉన్నారు, చాలా డిప్రెషన్లో ఉన్నారు వీళ్ళు. అంటే మీ పర్సన్కి ఏంటంటే థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి రాగల నాలెడ్జ్ ఉంది, వాళ్ళకి క్యాలిబరు, ఆ శక్తి ఉంది. మీ పార్ట్నర్కు థర్డ్ పార్టీ నుంచి మూవ్ ఆన్ అయిపోయగల ఎనర్జీస్ ఉన్నాయి వాళ్ళకు. కానీ వెయిట్ చేస్తున్నారన్నమాట. అంటే నేను థర్డ్ పార్టీ సిచ్యువేషన్ నుంచి బయటికి రావాలి అని అనుకుంటున్నానని కూడా తనని తాను అనుకుంటున్నారు. సో ఇంకా వచ్చేసి అంటే ఇక్కడ వీళ్ళు ఏమనుకుంటున్నారంటే మీ పార్ట్నర్స్ వాళ్ళు LATE NIGHT THOUGHTSలో సొసైటీ వాళ్ళు ఏమనుకుంటారో, ఫ్యామిలీ మెంబర్స్ ఏమనుకుంటారో, రిలేటివ్స్ ఏమనుకుంటారో, నా పరువు పోతుందేమో, నా స్టేటస్ ఏమవుతుందో, నా నేమ్ అండ్ ఫేమ్ ఏమవుతుందేమో, ఇవన్నీ ఆలోచిస్తున్నారు. సో అంటే మీకోసం తను ఈగో పర్సన్ అని కూడా కనిపిస్తుంది మీ పార్ట్నరు. పాస్ట్లో మిమ్మల్ని ఎంత హరాస్ చేశారో, నిజంగా చాలా హరాస్ చేశారు మిమ్మల్ని, ఎంతో ఇబ్బంది పెట్టారు, టార్చర్ అన్నమాట. ఎంత టార్చర్ చేశారంటే ఆ టార్చర్ ఇంకా అనుభవించిన వాళ్ళకి తెలిసిందంటారు చూడండి. పాస్ట్లో మిమ్మల్ని ఎంత ఇబ్బంది పెట్టారు, ఎంత హరాస్ చేశారు, చాలా స్ట్రెస్కి గురి చేశారు మీ పార్ట్నర్ మిమ్మల్ని. సో పాస్ట్లో మిమ్మల్ని ఎంత హరాస్ చేశారో మెంటల్లీ, ఫిజికల్గా ఇప్పుడు వాళ్ళు అలానే హరాస్ చేయబడుతున్నారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఇక్కడ. అది కావాలి మరి, అట్లా అవుతూనే కదా వీళ్ళకి అర్థమవుతుంది. సో చూడండి, ఓకేనా? మీతో బ్రేకప్ అయిన తర్వాత ఈ రోజు కూడా వాళ్ళకు ఒక క్లారిటీ అనేది లేదు, ఒక క్లారిటీ ఇవ్వలేదు మీకు. ఆ విషయానికి సంబంధించి వీళ్ళు మనసులో బాధపడుతున్నారు. ఇప్పుడు బాధపడితే ఏం లాభం? అసలు బ్రేకప్ ఎందుకు చేసుకున్నాను మీతో, బ్రేకప్ గల కన్ఫర్మేషన్ ఏంటి, ఒక క్లారిటీ ఏంటి ఇవ్వాలి కదా. ఎట్లాంటి కన్ఫర్మేషన్ లేదు, ఒక క్లారిటీ అనేది లేకుండా ఉన్నారు ఇప్పటికి కూడా. అవునా? అంటే ఇప్పుడు మీకు ఒక క్లారిటీ ఇచ్చేందుకు ఒక ఇప్పుడు ఒక క్లారిటీ వచ్చింది నాకు, ఇప్పుడు మీకు క్లారిటీ ఇవ్వాలనుకుంటున్నానని చెప్పేసి వీళ్ళు అనుకుంటున్నారు. మనసులో బాధపడుతున్నారు, మీతో ఇంటరాక్ట్ కావాలనుకుంటున్నారు. ఓకే, నేను ఒక థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో చీట్ చేయబడ్డాను, నాకు అర్థమవుతుంది. నేను థర్డ్ పార్టీ చేసి మో ఎట్లా అంటే థర్డ్ పార్టీ నన్ను మోసం చేస్తున్నాడు, థర్డ్ పార్టీ నన్ను చీట్ చేస్తున్నాడు, అది నాకు కనబడుతుంది, యూజ్ చేసుకోబడ్డాను. ఇలా సంథింగ్ ఎవరి వర్షన్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. ఇక్కడ కొంతమంది పార్ట్నర్స్ వచ్చేసి ఎవరి వర్షన్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు. సో ఇక్కడ ఎక్కువగా వచ్చేసి మిథున, తుల, కుంభరాశి వాళ్ళు ఎక్కువగా కనిపిస్తున్నారు. వీళ్ళకి అసలు ఒక హ్యాపీనెస్ అనేది లేదు. మీరు దూరమైన తర్వాత మీ పార్ట్నర్కి అసలు హ్యాపీనెస్ అనేది లేదు. సో ఇవన్నీ కూడా మీ పార్ట్నర్ యొక్క LATE NIGHT THOUGHTS అండి. సో ఎవరి వర్షన్లో వాళ్ళు ఆలోచించుకుంటున్నారు మీ పార్ట్నర్స్. సో వాళ్ళ నుంచి మూవ్ ఆన్ అయిపోవాలని ఆలోచిస్తున్నారు థర్డ్ పార్టీ నుంచి. ఎప్పుడైతే మీ ఇద్దరి మధ్య నో కాంటాక్ట్ ఆర్ సపరేషన్ ఏర్పడిందో అప్పటి నుంచి అప్పుడు ఏమనుకుంటున్నారు, అసలు ఏ ఏమనుకున్నారు, ఈ పర్సన్ ఎప్పటికైనా తిరిగి నా దగ్గరికి రావాల్సిందే, నన్ను వదిలిపెట్టరు, నన్ను వదిలిపెట్టి బ్రతకలేరు వీళ్ళు, సో అనేది ఒక బిందాస్గా ఉంటా అంటే ఒక యాటిట్యూడ్లో, ఈగోలో, అంటే మీ మీద నమ్మకం అన్నమాట వాళ్ళకి. చూసారా, అంటే మీ మీద మీ పార్ట్నర్కి ఇంత నమ్మకం, మీరు ఎక్కడికి వెళ్ళరు, ఎలాగైనా తిరిగి నా దగ్గరికి రావాల్సిందే, నాతోను ఉండాల్సిందే అనేటటువంటి ఒక గట్టి నమ్మకం. మీరంటే ఒక ట్రస్ట్ ఉంది, మీరు ఒక రిలయబుల్ పర్సన్, ఒక ట్రస్ట్ వర్తి పర్సన్, మీరు ఎక్కడికి పోలేరు, మీరు మీరు నా లైఫ్ నుంచి ఎప్పటికీ మూవ్ మూవ్ ఆన్ కాలేరు అనేటటువంటి ఒక గట్టి నమ్మకము, నన్ను వదిలేసి మీరు మీరు ఉండలేరు అనేటటువంటి ఒక గట్టి నమ్మకం మీ పార్ట్నర్లో ఉండే అన్నమాట. ఆ ఈగో ఆ ఈగోలో ఉన్న ఈ పర్సన్ ఈరోజు మీ కాల్ కోసం, మీకోసం నిజంగా వెయిట్ చేస్తున్నారండి వాళ్ళు. చూసారా, డెత్ కార్డు, ట్రాన్స్ఫర్మేషన్. అంత ఈగోలో ఉన్న మీ పర్సన్ ఈరోజు మీతో కమ్యూనికేషన్ కోసం, మీతో కాల్ కోసం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. వీళ్ళలో ఒక ట్రాన్స్ఫర్మేషన్ అనేది వచ్చిందన్నమాట, ఒక మ్యానిపులేషన్ అనేది జరిగిందన్నమాట. ఒక రీబర్త్ చేయాలి రిలేషన్షిప్ని అంటే మీతో కమ్యూనికేషన్ కోసం అంటే మీరు గేమ్ అంతా ఉల్టా చేసేసారు. తను మైండ్తో ఆడిన గేమ్ అంతా మీరు ఎట్లా అంటే నైంటీ డిగ్రీస్ అంటే త్రీ సిక్స్టీ డిగ్రీస్లో ఉల్టా చేశారు. ఉల్టా అయిపోయింది మొత్తం. మీ పార్ట్నర్ ఏదో అనుకుంటే మీరు ఏదో చేసేసారు. అంటే మీరు హై ఎనర్జీలో ఉన్నారు, మీ పార్ట్నర్లో ఎనర్జీలో ఉన్నారు. తను ఊహించింది ఒకటి, తను అనుకు అనుకున్నది ఒకటి, కానీ అయ్యింది ఒకటి. సో మొత్తం ఉల్టా అయిపోయింది ఇక్కడ అది.
ఇక్కడ చూడండి, కమ్యూనికేషన్. మీ పార్ట్నరు మీ నుంచి కమ్యూనికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారని నిజం. ఎప్పటికైనా ఎటు పోయినా, నేను ఏ ఆటలు ఆడినా, ఏం చేసినా, ఎన్ని పప్పులు ఉడికినా మీరు ఎటు ఎటు పోరు, తనే నాకు గత్రంతంగా గత్యంతరం అన్నట్టుగా అంటారు కదా, అన్నంత టేక్ it ఈజీగా, టేక్ టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని మెంటల్గా టార్చర్ పెట్టారు. అంటే మీరు ఎక్కడికి వెళ్ళరు, నాతోనే ఉంటారు, మీ లైఫ్ నాతోనే, మీకు మీరు ఎక్కడికి వెళ్ళే గత్యంతరం లేదు, మీరు ఎప్పటికీ నాతోనే ఉంటారు అని చెప్పేసి మీ పార్ట్నర్స్ చాలా టేక్ it for గ్రాంటెడ్గా తీసుకొని మిమ్మల్ని టార్చర్ చేశారని ఇక్కడ కనిపిస్తుంది. మీరు ఈ పర్సన్ విషయంలో అంటే చాలా ఫైట్ చేసి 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 లాస్ట్ మినిట్ వరకు కూడా ఈ రిలేషన్ని నిలబెట్టుకోవాలి, ప్యాచప్ చేసుకోవాలి, నాకు ఈ రిలేషన్ కావాలి. నిజం చెప్పాలంటే చాలా లిటరల్గా ఒంటరిగా కూర్చొని చాలా బాధపడ్డారు, ఏడ్చారు, మొరపెట్టుకున్నారు. లిటరల్లీ వాళ్ళు మీరు బెగ్ కూడా చేశారండి, కానీ పట్టించుకోలేదు. అది చూసారా, టవర్ కార్డ్. ఏదైనా ఒక బ్రేక్ త్రూ మూమెంట్ వస్తే బాగుండు, మీ నుంచి ఏదైనా చేంజ్ వస్తే బాగుండు, సడన్ చేంజ్, ఏదైనా సడన్ సడన్ మిరాకిల్ లాంటిది అనమాట. ఏదైనా ఒక అద్భుతం జరిగి మీ నుంచి ఏదైనా కమ్యూనికేషన్ వస్తే బాగుండు, ఏదైనా అద్భుతం జరిగితే బాగుండు, సడన్ షాకింగ్గా మీరు నా లైఫ్లోకి వస్తే బాగుండని మీ పార్ట్నర్ ఇప్పుడు అనుకుంటున్నారు. అది అంటే ఓకే, నువ్వు ఏది చేస్తే అది అది వింటా అనే స్టేజ్ కూడా వెళ్ళిపోయారు ఇప్పుడు మీ పార్ట్నర్స్. ఇప్పుడు మీ పార్ట్నర్కి ఏంటంటే లిటరల్గా మీరు కావాలి, మీరు ఏది చెప్తే అది వింటా, మీ కంట్రోల్లో నేను ఉంటా అనే స్టేజ్కి వచ్చేసారు మీ పార్ట్నర్. అయినా సరే చాలా క్రూయల్గా, రూడ్గా, ఒక బండరాయిలాగా ట్రీట్ చేశారు. సో మిమ్మల్ని ఒక మనిషిలాగా కూడా చూడలేదు మీ పార్ట్నర్. అది అలాంటి సిచ్యువేషన్లో మీరు అలసిపోయి కొంతకాలం మీరు మానసికంగా స్ట్రగుల్ అయిన తర్వాత ఇప్పుడు మీరు ఎలా ఉన్నారంటే జస్ట్ లైక్ మీలో చాలా మార్పు వచ్చిందండి. చూడండి, మీరు మీరు జస్ట్ లైక్ సిక్స్ ఆఫ్ పెంటకల్స్తో పెంటకల్స్లో ఉన్నారు. కొత్త కొత్త కోర్సెస్ నేర్చుకుంటూ ఫినాన్స్ మీద, స్టడీస్ మీద, కెరీర్ మీద, జాబ్ మీద, ఓకేనా. సో బుక్స్ చదువుకుంటూ ఇట్లా ఫోకస్ చేస్తున్నారు. ముఖ్యంగా కెరీర్ మీద ఫోకస్ చేస్తూ చిన్నదో పెద్దదో ఏదో ఉన్న కాడికి జాబ్ చేసుకుంటూ సో మీ కెరియర్ని మీరు సెట్ చేసుకోవాలన్న ఆలోచనలో మీరు ఉండిపోయారన్నమాట. సూపర్. సో ఫైనాన్షియల్గా బిజీ అయిపోయారనమాట. Very nice. So self independent person లాగా తయారవుతున్నారు. అంటే ఇప్పుడు ఎంతో కాలం నుంచి మీ నుంచి మెసేజ్ వస్తుంది, కాల్ వస్తుంది, లేదా మీరు తనను అప్రోచ్ అవుతారు అని వెయిట్ చేసి చేసి ఎంతగా చూసినా ఈ పర్సన్ ఎంత మొండి వ్యక్తో మీరు అంతకంటే మొండి వ్యక్తిలాగా అలానే ఉన్నారు తప్ప అలాగే ఉండాలి. ఎందుకంటే మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలే కదా. మీరు మీరు అంత ఇంపార్టెన్స్ ఇచ్చినప్పుడు మీ పార్ట్నర్ ఎవరైతే ఉన్నారో మీరు మీ పార్ట్నర్ లైఫ్లో ఉన్నప్పుడు పట్టించుకోలేదు కదా. మరి మీరు మొండిగా ఉండడం తప్పేముంది ఇక్కడ, కరెక్టే కదా. సో అందుకనే మీరు వెయిట్ చేసి చేసి ఎంతగా చూసినా ఈ పర్సన్ ఎంత మొండి వ్యక్తో మీరు ఎంతకంటే మొండి వ్యక్తిలాగా అలా తయారైపోయారు. అలానే ఉన్నారు, అలానే ఉండాలి కూడా. సో మీరు ఎంతో బాధను దిగమింగు దిగమింగుకుంటూ మీ పార్ట్నర్ విషయంలో ఎంతో బాధను, ఎంతో టార్చర్ని దిగమింగుకుంటూ కూడా రిలేషన్ నిలబెట్టుకోవాలనే ఆలోచనలో మీరు ఉన్నారు. కానీ మీ పార్ట్నర్ మిమ్మల్ని పట్టించుకోలేదని ఇక్కడ అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఈ పర్సన్ చూడు ఎలా ఉన్నారు, ఇప్పుడు మీరు కావాలి, మీ నుంచి కాల్ కానీ మెసేజ్ కానీ రావాలి అంటున్నారు. లేకపోతే నన్ను వదిలి వెళ్ళొద్దు అని ఒక హోప్స్ పూర్తిగా కోల్పోయిన సిచ్యువేషన్లో మీ పార్ట్నర్ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ టైంలో మీతో మాట్లాడాలి, కాల్ చేయాలి, మెసేజ్ చేయాలని చూస్తున్నారు. మీ వాయిస్ వినాలంతే, మీరు కావాలంతే, మీ వాయిస్ వినాలి, మీరు కావాలి అని చెప్పేసి వీళ్ళు బాధపడుతున్నారు. చూడండి, మీ పార్ట్నర్ మిమ్మల్ని క్షమించమని అడుగుతున్నారు. క్షమించేసేయండి. పాస్ట్లో మీకు ఏదైతే చేశారో అది నా అది అదే నాకు జరుగుతుంది, అదే కర్మ నేను అనుభవిస్తున్నాను, అది తలుచుకుంటూ చాలా బాధపడుతున్నాను. ఏంటంటే ఇక్కడ పాస్ట్లో మీరు చూపించిన ప్రేమకు ఎవరు సాటిరారండి. మీరు మీ లైఫ్నే సాక్రిఫైస్ చేశారు మీ పార్ట్నర్కి. సో అలాంటి ప్రేమను మీరు ఇచ్చారు. వేరే ఎవరిలోనూ ఇలాంటి ప్రేమను నేను చూడలేదు. తిరిగి తిరిగి మీ దగ్గరికి వచ్చారు మీ పార్ట్నర్. ఇక తిరిగి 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 మీలాంటి ప్రేమను ఎవరు ఇవ్వరేలని చెప్పేసి వాళ్ళలో ఒక రియలైజేషన్ అనేది వచ్చింది. అదే ఇది ట్రాన్స్ఫర్మేషన్ అనేది వచ్చింది అనమాట. పూర్తిగా మీ దగ్గరికి రావాలి, మీతో న్యూ బిగినింగ్ చేయాలి అనే ఆలోచనలో ఇక్కడ ఉన్నారనమాట. సో ఇది వచ్చేసి మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్ అండి. సో మీ పార్ట్నర్ లేట్ నైట్ థాట్స్లో మరి ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మీ పార్ట్నర్ ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారు లేట్ నైట్ థాట్స్లో? Yes, I want to tell I want to tell that way again. So పాస్ట్లో మీ మధ్య జరిగిన ఏదైతేనే సంభాషణ ఉందో దాని దాని గురించి చెప్పాలనుకుంటున్నారు. So I'm becoming a better person. ఈ రిలేషన్షిప్ గురించి అర్థం చేసుకుంటున్నారు, ఒక బెటర్ పర్సన్ లాగా మారుతున్నారు. I want to tell you how I feel. నేను ఏ విధంగా ఫీల్ అవుతున్నాను, నేను ఏ విధంగా మానసిక క్షోభ అనుభవిస్తున్నాను అది మీకు చెప్పాలనుకుంటున్నారు. I look for everywhere. ప్రతి చోట మిమ్మల్ని గమనిస్తున్నాను అంటున్నారు. I remember every detail of the day. ప్రతిరోజు మిమ్మల్ని తలుచుకుంటున్నాను, ప్రతి క్షణం. I wish I could share my good news with. మీకు ఏదో గుడ్ న్యూస్ చెప్పాలనుకుంటున్నారండి. So very good. I'm not available. ప్రస్తుతానికి ఇలా అవైలబుల్ లేరు, లాంగ్ డిస్టెన్స్లో. I wish I could take back my words. So మిమ్మల్ని చాలా రకాలుగా టార్చర్ చేశాను, తిట్టాను, అవన్నీ కూడా వెనక్కి తీసుకోవాలని అనుకుంటున్నారు మీ పార్ట్నర్స్. సో ఇది వచ్చేసి ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సో సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి friends. Thank you friends, all the best.